నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్
శ్రీమాత్రే నమః.
సార్ బోర్డ్ మీద వేశారు, ఒక చాట్ వేశారు, ఎవరిది ఇది?
ఇది chandrababu naidu గారిదండి. ఇందాక ఒకతను నన్ను అడిగారు, మీరు చెప్పారు బట్ ఒకసారి చార్ట్ వేసి అనాలిసిస్ చేయండి అని. అంటే కుజుడు పాత్ర దాని మీద ప్రభావం చూపించింది చూపించింది అని అనుకుంటూ చెప్పారు కదా మీరు last time eight months back కూడా. ఇందాక ఒక ఛానల్లో కూడా నాకు నేను చూశాను అన్నారు. అయితే నేను అన్నాను నాకు కొంచెం చార్ట్ వేసి ఏమైనా చూపించగలరా అని అడగడం జరిగింది, అందుకని వేసాను. అంటే రాజకీయం అనేటువంటిది పంచమ స్థానం అండి, ఫిఫ్త్ హౌస్. ఇక్కడ నుంచి కౌంట్ చేసుకుంటే చంద్రుడి నుంచి చంద్రరాశి లగ్నం రెండు ఐదు అవుతుంది. So one two three four five పంచమంలో కుజుడు ఉన్నాడు. ఈ కుజుడు ఈ జాతకానికి లగ్నానికి తెలియడం చూడడానికి పాప అయినప్పటికీ కూడా రాజకీయ యోగంలో ఉన్నాడు. ఈయన వచ్చి పంచమ స్థానంలో ఉన్నాడు. అందుకే ఇతనే ఎప్పుడు హెల్ప్ చేస్తూ వచ్చాడు ఈయనకి. అంటే ఎలాగా చెప్తాను చూడండి. పాయింట్ నెంబర్ వన్, ఈయన జైలు నుంచి రిలీజ్ అవ్వడం మంగళవారం రోజు అయ్యాడు కుజుడు, మంగళుడు. పాయింట్ నెంబర్ టూ, పంచమ స్థానంలో ఉన్నాడు, అంటే రాజకీయ స్థానంలో ఉన్నాడు. పాయింట్ నెంబర్ త్రీ, ఈ రోజు ఎలక్షన్ రిజల్ట్ కూడా రావడం మంగళవారం వస్తున్నాయి.
మంగళవారం రైట్.
ఈ మూడు మెయిన్ రీజన్స్. అదే కాకుండా ఈ సంవత్సరం అధిపతి కుజుడు.
కుజుడు
అతను ఇప్పుడు ఎప్పుడైనా సరే ఈ పన్నెండవ స్థానాధిపతి గోచారంలో పన్నెండులోకి వస్తే రాజ్యాన్ని ఇస్తాడు. ఎందుకు? నీ విపరీత రాజయోగాలు అంటారు.
ఓ గోచారంలో కుజుడు అక్కడే ఉన్నాడు.
ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో కుజుడు ఇక్కడ ఉన్నాడు, కుజుడు ఇక్కడ ఉన్నాడు.
కరెక్ట్
అప్పుడేంటి, రాజయోగ కారకుడు ఆయన, ఇతనికి ఈ యొక్క రాజయోగాన్ని ఇచ్చే అధిపతి కుజుడయ్యాడు. అందుకనే నేను అన్న ఆ రోజు ఏంటి, పోలీస్ స్టేషన్కి వెళ్తే వస్తాడండి అయినా, వెళ్ళాడు కదా వస్తాడు గ్యారంటీగా అన్నా నేను.
అని అన్నారు, ప్రొటెక్ట్ చేశారు.
ఎందుకు? Because of police. ఇప్పుడు ఎవరికైనా చూడండి, పోలీస్ కంప్లైంట్లు జరిగినా, లేకపోతే పోలీసులు వచ్చి అతన్ని అరెస్ట్ చేసినా, ఆయన జైలుకి వెళ్ళినా, పోలీసులతో గొడవలైనా, ఏదైనా గొడవలైనా కుజుడు పాత్ర ఉంటుంది. సో అందుకని ఈ కుజుడు యొక్క ఇది. అయితే ఇక్కడ ఎప్పుడైతే ఇక్కడికి వెళ్ళాడో కుజుడు, ఇక్కడ రవి ఉన్నాడో, ఇది బుధాదిత్య యోగం ఉంది పన్నెండులో, ఇది సెంట్రల్లో అపర చాణక్యుడు అంటూ ఉంటారు.
ఓకే, అందుకే ఆయన అపర చాణక్యుడు అని కూడా అంటూ ఉంటారు.
ఈ కాంబినేషన్ ఏంటంటే కొంచెం సెంట్రల్లో ఒక చక్రం తిప్పేటువంటి యోగాన్ని ఇస్తుంది ఇది చెప్పాలంటే. సో ఇది అయితే
రైట్. ఇప్పుడు ఇప్పుడు కింగ్ మేకర్ అని అనుకోవచ్చా chandrababu naidu గారు? అటు సెంట్రల్లో కూడా ఖచ్చితంగా, ఎందుకంటే బీజేపీకి ఇన్ని స్థానాలు రావటం అవ్వచ్చు వీళ్ళ లెన్స్ లో, మరి కింగ్ మేకర్ అవుతారా?
హండ్రెడ్ పర్సెంట్ అవుతారు, అందులో డౌట్ లేదు. అయితే ఇక్కడ ఎందుకు అంటే లగ్నంలో చంద్రుడు ఉన్నాడండి. ఇక్కడ చంద్రుడు is the ఆకర్షణ, జనాకర్షణ కారకుడు. శని చంద్రుడు అనేటువంటి జనాకర్షణ కారకుడు. ఎప్పుడైతే ఇక్కడ ఉండేటువంటి చంద్రుడికి ఇతనికి సహజంగానే గజకేసరి యోగం ఉంది జాతకంలో.
ఓ
గురువు నుంచి టెన్త్ హౌస్లో చంద్రుడు.
ఓకే.
సో గజకేసరి యోగం ఉన్నటువంటి దానికి గజకేసరి యోగం ట్రాన్సిట్లోకి వచ్చింది. సో ఒక యోగం ఉండి అది ట్రాన్సిట్లో యోగాన్ని యాక్టివేట్ చేయడం వేరు. ఎవరి జన్మ జాతక చక్రంలో అయినా ఒక యోగం ఉంది. చాలామంది అంటుంటారు, నాకు ఆ యోగం ఉందండి అంటున్నారు, ఈ యోగం ఉంది అంటున్నారు, కానీ నాకు ఎక్కడా కూడా ఆ యోగం యాక్టివేట్ అవ్వట్లేదు అంటుంటారు.
రైట్.
యాక్టివేట్ అవ్వడానికి టైం రావాలిగా. ఇప్పుడు చూ చూడండి ఎగ్జాంపుల్ మనం చెప్పుకున్నాం ఏమని, ఎయిట్ మంత్స్ బ్యాక్ ఈయనకి అయ్యే యోగం ఉందండి, బలం ఉంది అనుకున్నాం. కానీ ఎలక్షన్స్ రావాలిగా. ఎలక్షన్స్ వచ్చి ఎలక్షన్స్లో గెలిస్తే అక్కడి నుంచి యోగం ఎలా స్టార్ట్ అవుతుందో, ఒక యోగం జాతచక్రంలో ఉన్నప్పుడు ఆ గ్రహాలు అక్కడికి వచ్చి ఫామ్ అయినప్పుడే ఆ యోగం యాక్టివేషన్ అవుతుంది.
అంతే. బ్యూటిఫుల్.
అది మహాదశరీత్యా అండ్ గోచారరీత్యా రెండు కనెక్ట్ అవ్వాలి.
కనెక్ట్ అవుతుంది.
ఎప్పుడైనా ఎవరి జాతకమైనా మనం చూసినప్పుడు ఏం చేస్తామంటే ఫస్ట్ ఎవరికైనా ఏదైనా ఒక యోగం, ఒక బిజినెస్ మ్యాన్ కానివ్వండి, రాజకీయం కానివ్వండి, లేకపోతే ఎనీథింగ్ విదేశాలకు వెళ్ళడం కానివ్వండి, వాళ్ళకి ఫస్ట్ యోగం ఉందో లేదో చెక్ చేస్తాం. అదే రోజు మనం క్లియర్గా మనం చెక్ చేసింది ఏంటంటే, ఓకే పంచమంలో కుజుడు ఉన్నాడు, ఈయన రాజ్యోకారకుడు అయ్యాడు, ఆ రోజు కుజుడు కూడా ఇక్కడే ఉన్నాడు, అందుకని ఆయన జైలుకి వెళ్ళాడు. సో ఇదే కుజుడు యోగాన్ని ఇస్తున్నాడు because of ఈ సంవత్సరం అధిపతి కుజుడు అవుతున్నాడు కాబట్టి ఆ టైం కల్లా సంథింగ్ ఈ ప్లేసెస్లో సంచరిస్తాడు కాబట్టి అని మనం క్యాలిక్యులేషన్ పెట్టుకున్నాం.
క్యాల్కులేషన్.
అలా ఎవరైనా ఏదైనా అడుగుతున్నారు, ఇప్పుడు ఇది రాజకీయం, ఇప్పుడు ఎవరైనా బిజినెస్లో నేను రాణిస్తాను, బిజినెస్ యోగం చాలా బాగుంది, ఆ దశ ఆ కాంబినేషన్ రిజల్ట్ అవి వచ్చినప్పుడు ఆ యోగాన్ని ఇచ్చేస్తాయి వాళ్ళు చేసే పని.
రైట్ రైట్.
ఇది మెయిన్గా మనం చూసుకోవాలి.
అట్లా టైం రావాలి.
టైం రావాలి.
రైట్.
టైం రెండు రకాలుగా వస్తుంది. ఒకటి మహాదశ వల్ల వస్తుంది, ఇంకోటి గోచారం వల్ల వస్తుంది, వాళ్ళు చేసే పని వల్ల వస్తుంది.
గోచారం వల్ల కూడా వస్తుంది.
మూడు మూడు ఉంటాయి మొత్తం టైంని.
మూడు రకాలు.
వాళ్ళు చేసే కర్మ, వాళ్ళకి లైఫ్లో జరిగే ఇన్సిడెంట్ is జైలుకి వెళ్ళడం, మహాదశ రావడం, గోచారం రావడం.
రైట్
మనకి ఇక్కడ గోచారము మహాదశ రెండు సెట్ అయ్యాయి.
రైట్.
సో అందుకని జరిగింది.
పరివర్తన యోగం కూడా ఉంది జాతక జాతకులకి అని చెప్పుకోవచ్చు కదా సార్. అటు కుజ బుధులకి పరివర్తన యోగం ఉంది.
అవునండి, కుజబుధులకు పరివర్తన యోగం ఉంది. పరివర్తన యోగం ఉండడం వల్ల కూడా జరిగింది ఇక్కడ. అయితే ఈ పరివర్తన యోగం వల్ల ప్లస్లు మైనస్లు మనం కనుక తీసుకున్నట్లయితే శత్రువులు ఎక్కువ ఉంటుంటారు ఈ పరివర్తన వల్ల. ఎందుకంటే ఈ రెండు శత్రుగ్రహాలు కుజుడు బుధుడు, శత్రువులు ఎక్కువ అవుతుంటారు.
ఓ ఓకే.
అది కొంచెం చూసుకోవాలి మెయిన్గా.
ఆయన జన్మ జాతకంలో కూడా కేతు అక్కడే ఉన్నారు, ఇప్పుడు గోచారంలో కూడా కేతు అక్కడే ఉన్నారు.
అదే నేను అనేది కదా, గోచారం.
చాలా సిమిలారిటీస్ ఉన్నాయి రాహు కూడా.
ఆ గోచారము ఎప్పుడు కూడా రాహుకేతువులకి, రాహుకేతువులు వస్తే రెండు విషయాలు జరుగుతాయండి లైఫ్లో.
యా, గ్రహచారం.
అంటే ఆ రివర్ వైస్ వర్స్గా రివర్స్గా కావచ్చు, సేమ్గా రావచ్చు. వాళ్ళ లైఫ్లో ఒక ఒక మంచి ఇన్సిడెంట్, ఒక అంటే ఒక మంచిది, ఒక ఇబ్బందికరమైన ఇన్సిడెంట్స్ జరుగుతాయి.
అంటే ఈ పద్దెనిమిది నెలల్లో
ఇబ్బందికరమైన విషయం ఆ పద్దెనిమిది నెలల్లో ఇబ్బందికరమైన ఇన్సిడెంట్స్ is ఆయన జైలుకి వెళ్ళడం, మంచి ఇన్సిడెంట్ is ఆయన దీంట్లోకి రావడం.
కరెక్ట్ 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 ఆయన జైలుకి వెళ్ళినప్పుడు కూడా కేతు ఇక్కడ వచ్చేసారా సార్ అక్కడికి?
ఇక్కడికి రాలేదు కానీ కుజుడు అక్కడ ఉన్నాడు, ఆల్మోస్ట్ దగ్గరలోకి వచ్చాడు అప్పుడు.
కుజుడు అక్కడ ఉన్నారు.
అంటే ఇటు నుంచి రివర్స్లో వెళ్తుంటారు కదా, ఇట్లా ఇట్లా ఇక్కడ ఉన్నాడు అప్పుడు, ఇట్లా
రివర్స్ లో వెళ్తుంటారు ఇటు అటే తులా నుంచే. రైట్.
వస్తున్నాడు అనమాట. ఆల్మోస్ట్ అంటే నక్షత్రం టచ్ ఉంది, అంటే ఇందులో రెండు పాదాలు ఇందులో రెండు పాదాలు ఉంటాయి కదా కుజుడు నక్షత్రం. సో అందుకని నక్షత్రం యొక్క టచ్ ఉంది అందుకని. అయితే ఇతనికి రాహు ఇక్కడ ఉండడము అండ్ ఇవాళ నాలుగో తారీఖు అవడం ఒక ప్లస్ అయింది ఇక్కడ, రాహు లెవెన్త్ హౌస్లో ఉండడము. అండ్ అదేవిధంగా చంద్రుడు ఒకటి ప్లస్ అయ్యాడండి, గజకేసరి యోగం పరంగా లగ్నంలో చంద్రుడు ఉండడం ఒకటి. అండ్ మరొకటి ఏంటంటే ఇక్కడ వీటితో పాటు చూసుకుంటే గురువు ఇందులోకి రావడం ఒక ప్లస్ పాయింట్ అయింది, పోలీస్ రిలేటెడ్ సంబంధించింది ఒక ప్లస్ పాయింట్ అయింది.
Right,
ఇతనికి ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మెయిన్ ప్లస్ పాయింట్ ఇక్కడ అయినటువంటిది ఇతను కూటమిలో ఉండడం ఒక ప్లస్ పాయింట్ అయింది. దీనికి ఎప్పుడూ కలిసి రాదు కానీ ఈసారి కూటమిలో ఉండడం ప్లస్ అయింది చక్రంలో చెప్పాలంటే.
plus point. Right,
సో మనం తెలుసుకోవాల్సింది ఎప్పుడైనా ఏదైనా ఒక జాతక చక్రం ఈ పూర్తి బలాలు తెలుసుకుంటే ఈ రకంగా మనం చెప్పొచ్చు.
ఖచ్చితంగా. సో ఖచ్చితంగా కింగ్ మేకర్ అవుతున్నారు ఇప్పుడు గవర్నమెంట్ ని కూడా ఇంచుమించు. ఇప్పుడు మనం ఇంకా ట్వెల్వ్ థర్టీ అవుతుంది ఈ రోజు, ఫోర్త్ డేట్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది, మంచి ఆధిక్యంలోనే ఉంది టీడీపీ కాబట్టి, మొత్తం కూటమి కాబట్టి డెఫినెట్ గా గవర్నమెంట్ ని ఫామ్ చేసేటటువంటి పరిస్థితి ఉంది అని అనుకోవచ్చు.
యా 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 ఉంది ఉందండి,
రైట్
ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది, అందులో డౌట్ లేదు.
రైట్. ఇకపై ఎలా ఉంటుంది ఆయన భవిష్యత్తు అంటే ఏం చెప్తారు సార్?
ఇకపై గనక తీసుకుంటే మంచి భవిష్యత్తే ఉందండి, అందులో ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే ఒక సంవత్సరం తర్వాత కొంచెం ఇతన్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు కొన్ని వస్తే అక్కడ కొంచెం చూసుకోవాలి. ఒక వన్ ఇయర్ తర్వాత, ఇప్పుడే కాదు, ఒక వన్ ఇయర్ తర్వాత కొంచెం హెల్త్ మీద కూడా ఈయన చూసుకోవాలి.
రైట్ రైట్.
ఇక్కడ మెయిన్గా మెయిన్గా రాజకీయాల్లో ఇతని హెల్త్ ఒకటి చూసుకోవాలి. అండ్ మన పంచమ స్థానం పాపకత్తెరలో ఉండి శని కుజుల వీక్షణ ఉన్నందుకు ఫార్టీ ఫైవ్ డేస్ వరకు కొంచెం నరేంద్ర మోడీ గారి ఆరోగ్యం కూడా కొంచెం చూసుకోవాలని చూపిస్తుంది. లేదా వాహనం మీద వెళ్ళేటప్పుడు ఏదైనా వాహనాలు ఇబ్బంది అవ్వడం కానీ, అంటే ఆరో ప్రతిసారి ఆరోగ్యం మీద ఇవ్వాలంటలేదు, వాహనాలు ఇబ్బంది పడడం కానీ ఇట్లాంటివి కొంచెం జరుగుతాయి వీళ్ళిద్దరికీ అది చూపిస్తుంది.
సో ఆ విషయాల్లో వీళ్ళు జాగ్రత్తగా ఉంటారు.
యా కొంచెం.
సో ఆయన పరిపాలనలో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కటి అనాలిసిస్ ని తెలియజేశారు. కృతజ్ఞతలు సార్. నమస్తే.
శ్రీమాత్రే నమః.